తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం బూరుగుపూడి ద్వారకా తిరుమల ఫంక్షన్ హాల్ నందు బీజేపీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుపాటి పురందేశ్వరి, ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ఉమ్మడి ఆత్మీయ సమావేశంలో ఫ్లెక్సీపై రాజానగరం టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఫోటో లేకపోవడంతో తెలుగు శ్రేణులు గందరగోళం చేశారు. ఫ్లెక్సీపై ఫోటోస్ వెంకటరమణ చౌదరికి తెలియజేశామని బీజేపీ నాయకులు స్టేజిపై ఉన్న ఫ్లెక్సీని చించేసి బీజేపీ నాయకులు టీడీపీ శ్రేణులకు క్షమాపణ చెప్పిన ఆగని తెలుగు తమిళ మీటింగ్ నుండి బాయ్కాట్ చేస్తూ ఫంక్షన్ హాల్ నుండి బూరుగుపూడి జంక్షన్ రాజానగరం టీడీపీ కార్యాలయం వరకు భారీ ఎత్తున టీడీపీ శ్రేణులు రోడ్డు మార్గంలో వెళ్లడంతో కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అంబులెన్స్ కూడా చోటు ఇవ్వకపోవడంతో సుమారు రెండు గంటల పాటు వాహనదారులు, ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. ఈ రాద్ధాంతం జరిగిన సంఘటన విషయం బుచ్చి చౌదరి తెలుసుకుని పురంధేశ్వరితో మంతనాలు జరిపారు. ఇక మీడియాతో మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థులను ఒకసారి మాట్లాడి మళ్లీ విజయం దిశగా కార్యక్రమాన్ని చేపడతామన్నారు. రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి దగ్గుపాటి పురంధేశ్వరి మాట్లాడుతూ ఇటువంటి సంఘటన సర్వసాధారణమని, ఉమ్మడి సమ్మేళన కార్యక్రమం మరొక రోజు ఏర్పాటు చేస్తామని మీడియా ముఖంగా తెలియజేశారు.
తెలుగు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మీరు అర్థం చేసుకోండి. కావాలంటే మీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని అడగండి. బొమ్మ వేయలేదంటే ఆ మేడం గారు అభ్యర్థుల బొమ్మ వేసాం, ఇన్ఛార్జి బొమ్మ వేయలేదన్నది తప్పు అయిందని చెప్పి మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి కూటమి అభ్యర్థుల్లో మీరు ఇలా దెబ్బలాడించుకుంటూ కాదు, ప్రతిపక్షాలు మన, మన, మన ప్రధాన ఎజెండా వైసీపీని ఓడించాలి, అంతేగాని మనం మనం దెబ్బలాడుకుంటూ కాదు.
సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఆ సమన్వయంలో భాగంగానే ఇటువంటివి రావడం అనేది సర్వసాధారణం. ఇక మున్ముందు కూడా మేము మళ్ళీ వారితో మాట్లాడి ఏ రకంగా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలో దాని మీద దృష్టి పెడతాం.